మా సీనియర్ నాయకులు, అన్నగారి అభిమాని, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కళ్యాడపాగన్న గారు దశదిన కర్మకు ఈరోజు మేమందరం ఇక్కడ రావడం జరిగింది. అన్నగారి పరిస్థితి చూసి అఖిల నరసింహ అన్నగారికి, మాజీ రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ ప్రధాన కార్యదర్శి, పొలిట్ బ్యూరో మెంబర్ గారికి దరఖాస్తు చేసుకుంటే అన్న వాళ్ళ కుటుంబాన్ని ఏదన్నా కొంచెం ఆదుకోని అని అంటే అడిగిందే తడువుగా సార్తో మాట్లాడేసి ఒక ఫైవ్ ల్యాక్స్ అయితే శాంక్షన్ చేసుకొని వచ్చిండ్రు. వీళ్ళ కార్యక్రమాలు ఇక్కడ అయిపోయిన తర్వాత, ఈరోజు పెదకర్మ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఒకటి రెండు రోజుల ఎన్టీఆర్ ట్రస్ట్కు తీసుకెళ్ళి వారికి పార్టీ తరఫున వచ్చే ఐదు లక్షల రూపాయలు మేము ఇవ్వడం జరుగుతుంది. అన్నకు కరీంనగర్ పార్లమెంటు తరఫున అన్న అయితే చెప్పారు బక్కి నరసింహులు గారు, మా పార్టీ తరఫున కరీంనగర్ పార్లమెంటు తరఫున మేము ప్రతి దానికి కూడా ఆగన్న కుటుంబానికి అండగా ఉంటాం ఖచ్చితంగా. ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయి చదువు కూడా అన్న చెప్పింది, కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. భవిష్యత్తులో ఇంకేదైనా అవసరం పడితే మాత్రం వాళ్ళని తీసుకొని రమ్మని చెప్పారు. సార్ని కూడా ఒకసారి కల్పించేసి పార్టీ పూర్తి స్థాయిలో వారికి అండగా ఉంటుందని చెప్పేసుకొని మనం చేస్తున్న కరీంనగర్ పార్లమెంట్ తరఫున కూడా వారికి ఎలాంటి లోటు లేకుండా కూడా మేము చూసుకుంటాం ఇక్కడ ఖచ్చితంగా. Pancha Srinivasa Reddy, Karimnagar parliament Telugu Desam party convener.
ప్రతి జీవి మానవులతో సమానంగా జలచరాలన్నీ కూడా పుట్టిన ప్రతి జీవి మళ్ళా ఈ శరీరాన్ని వదిలే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి సుదీర్ఘంగా ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ పూర్తి కాలం పార్టీలు మారకుండా అత్యంత భక్తితో క్రమశిక్షణతో మా అందరికి కూడా ఒక దృష్టాంతంగా దిక్సూచిగా పార్టీ కొరకు కలకాలం పనిచేసినటువంటి మహానాయకుడు కళ్యాణ ఆగయ్య. మరి ఆ విధంగా పార్టీలో కూడా ఎన్టీఆర్తో మొదలుకొంటే చంద్రబాబు నాయుడు వరకు మరి సభలు సమావేశాల్లో అనేక సూచనలు చేసి కార్యకర్తలను మర్చిపోకుండా అందరం కలిసి పార్టీ నిలబెట్టాలని మాట్లాడే వ్యక్తి మన లోపల లేకుండా పోవడం మరి పార్టీకి తీరని లోటు, దాన్ని పూడ్చలేము. అయినా ఆయన ఆశయాలను మనం ముందు కొనసాగిస్తాం. ఈనాడు మరి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ గారు ఆ కుటుంబానికి ఐదు లక్షలు ప్రకటించడం జరిగింది. అది త్వరలో పార్టీ కార్యాలయంలో మరి పార్టీ పరంగా ఆర్థిక సాయం చేయడం, అదేవిధంగా ఇద్దరు కూడా వాళ్ళ కొంత ఉద్యోగం లేక లేక వేరే ఇతరత్ర బిజినెస్లు ఏం లేవు అని చెప్పారు. అయితే నేనేమన్నా అంటే మరి వాళ్ళకు పాపం ఉన్నది, ఆమెను తప్పకుండా పూర్తి స్థాయిలో మరి ట్రస్ట్ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆమెకు చదువు కల్పించే ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఆరవ తరగతి నుంచి మొదలుకుంటే డిగ్రీ కానీ ఏమైనా చదవని తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు పార్టీ పరంగా మనం వాళ్ళను చదివించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇంకేమైనా ఉంటే పార్టీ కార్యాలయానికి వచ్చినప్పుడు పెద్ద ఆయన ముందల జాతీయ అధ్యక్షుని వారి ముందు పెట్టి ఆ ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. బక్కని నరసింహులు మాజీ ఎమ్మెల్యే, మాజీ తెలంగాణ అధ్యక్షుడు, ప్రస్తుతం పోలిట్ బ్యూరో మెంబర్, జాతీయ ప్రధాన కార్యదర్శి.